గోదావరి తరంగిణి వార్తలకు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉన్నాయి. మన కార్యక్రమం మొదలుపెట్టిన తర్వాత వర్షం వచ్చినా పర్లేదు, కార్యక్రమం మొదలవని చెప్పి కూడా అత్యధిక కార్యక్రమానికి వచ్చి.
దీపం. మన ప్రాంతంలో అయితే డూప్లికేట్ మందులు ఇచ్చారని కానీ, ఒక మందు అడిగితే ఒక మందు ఇచ్చారని కానీ కంప్లైంట్స్ ఎక్కడా లేవు. ఎప్పుడు నేను నా దృష్టికి కూడా రాలేదు. మరి అలాగే చేసి భవిష్యత్తులో చక్కగా మీరందరూ కూడా సేవ చేస్తూ మంచి ఆరోగ్యమైన సమాజాన్ని తయారు చేయడానికి మీరందరూ కూడా సహకరించాలని ఈ
మా డైరెక్టర్ జనరల్ మంజులా హోస్మాని గారి, డాక్టర్ మంజులా హోస్మాని గారి ఆదేశాల మేరకు ఈరోజు మన భీమవరం పట్టణంలో medical association, Bhimavaram zone medical association సభ్యులకి అందరికీ ఈ నార్కోటిక్స్ అలానే యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ మీద అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం అనేది. సో ఈ సందర్భంగా ఈ మీటింగ్కి విశిష్ట అతిథిగా, ముఖ్య అతిథిగా మన భీమవరం శాసనసభ్యులు పులపర్తి ఆంజనేయులు గారు రావడం జరిగింది. ఆయన వచ్చి ఆయన అమూల్యమైన సందేశాన్ని మన కెమిస్ట్లకు అందించారు. దాని తర్వాత మేము ఈ నార్కోటిక్స్ మీద అలానే ఈ అబార్షన్ కిట్ల వల్ల జరిగే, అబార్షన్ కిట్స్ వల్ల జరిగే దుష్ప్రభావాలని మా కెమిస్ట్లకి చెప్పడానికి ఇద్దరు డాక్టర్లని, ఒకరు సందీప్ వర్మ గారు, ఇంకొకరు నరసవాణి గారు మేడం గారిని ఇద్దరిని పిలిచి వాళ్ళ అమూల్యమైన సందేశాన్ని కూడా కెమిస్ట్లకు వినిపించడం జరిగింది. సో దాని తర్వాత మా అసిస్టెంట్ డైరెక్టర్ డిఎంబిక చక్రవర్తి గారు అలానే నేను ఇద్దరు మా కెమిస్ట్లను ఉద్దేశించి సో ఈ మెడికల్ షాపుల వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలానే రోజు వాళ్ళ దైనందిక జీవితంలో ఎలాంటి రూల్స్ పాటించాలి, సో వాటిని అతిక్రమిస్తే మేము తీసుకోబోయే చర్యలు, అలానే ఇటీవల పెట్టిన కేసుల గురించి వాళ్ళకి వివరించి వాళ్ళని ఎన్లైట్ చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా ఈ భీమవరం మరియు పరిసర ప్రాంతాల మొత్తం నుంచి దాదాపు 800 మంది కెమిస్టులు అటెండ్ అవ్వడం జరిగింది.